హాయ్ హలో నమస్కారం అందరికీ, రైతు సోదరికి నమస్కారం. నేను మీ వీరన్న, మీరు చూస్తున్నారు హెల్ప్ ఫార్మర్ సేవ్ ఫార్మర్ నా పంట నా నిర్వహణ అనే యూట్యూబ్ ఛానల్. సో మనం వచ్చేసి మీరు చూస్తున్నారు కదా మన మిరప తోట ఏ విధంగా ఉందో. సో దీనికి మనం వచ్చేసి ఇప్పటి వరకు మనం కేవలం మూడు స్ప్రేలు మాత్రమే చేయడం జరిగింది. సో ఆ మూడు స్ప్రేలు వచ్చేసి మీకు ఆల్రెడీ చెప్పాను మొదటి స్ప్రేయింగ్ ఏం చేశాము. అదే విధంగా చూసుకుంటే మొదటి స్ప్రేయింగ్ చూసుకుంటే కోల్ఫాస్, దాంతోపాటు బయోవిటా అనేది పిచికారి చేయడం జరిగింది. సో రెండవ పిచికారిగా మనం వచ్చేసి స్ప్రే చేసిన మందులు చూసుకున్నట్లయితే మా మనం వచ్చేసి పెగాసస్, దాంతోపాటు అబామెక్టిన్ అంటే మనకి అబాసేను, దాంట్లో మళ్ళీ మనం బయోవిటా అనేది తీసుకొని పిచికారి చేయడం జరిగింది. సో ఇది వచ్చేసి మనకి సెకండ్ కాంబినేషన్గా స్ప్రే చేయడం జరిగింది. సో ఇప్పుడు వచ్చేసి మనం థర్డ్ స్ప్రే అనేది చేయడం జరిగిందండి. సో థర్డ్ స్ప్రే మనం ఎందుకు పిచికారి చేసాం, దేనికి పిచికారి చేసాం అనేది వివరణ ఇవ్వడం జరుగుతుంది. సో కంపల్సరిగా మీరు వీడియో చివరి వరకు అనేది చూడండి. సో మనం వీడియోలో చూసుకున్నట్లయితే మనం వచ్చేసి ఈ రోజు స్ప్రే చేసిన మందు వచ్చి చూసుకున్నట్లయితే అవెంజర్ అండి. సో ఇది భాస్కర్ కెమికల్ వాళ్ళది. సో ఇది మనకి పోలీస్ టెక్నికల్ అన్నమాట. సో దీంట్లో మనకి ఫిప్రోనిల్ ఫార్టీ పర్సెంట్, అదేవిధంగా ఇమిడాక్లోప్రిడ్ ఫార్టీ పర్సెంట్ ఉండడం జరుగుతుంది. ఇది మనకి వచ్చేసి చూసుకున్నట్లయితే సిస్టమేటిక్ అండ్ కాంటాక్ట్ ఇన్సెక్టిసైడ్, ఎకరానికి వంద గ్రాములు తీసుకొని అనేది మనం పిచికారీ చేయడం జరిగింది. సో ఇది మనకి మెయిన్ గా ఏం చేస్తుంది అంటే ఈ పై ముడతని ఆశించు అంటే ఈ తామర పురుగును, అదేవిధంగా దోమలని మనకి సమర్థవంతంగా నివారించి మొక్క ఎదుగుదలకి మనకి ఎంతగానో ఉపయోగపడుతుంది. సో ఇది అవెంజరు భాస్కర్ కెమికల్ వాళ్ళది, వంద గ్రాములు పర్ ఎకర్కి తీసుకొని అనేది మనం స్ప్రే చేయడం జరిగింది. సో ఇంకోటి దీంతో పాటు కాంబినేషన్ గా చూసుకున్నట్లయితే ఫాస్మైట్ అండి. సో ఇది ఫాస్మైట్ అనేది తీసుకోవడం జరిగింది. సో ఈ ఫాస్మైట్ మనకి ఎందుకంటే దీంట్లో ఇథియాను ఫిఫ్టీ పర్సెంట్ ఈసీ రూపంలో ఉండడం జరుగుతుంది. ఇది మనకి నల్లి జాతులని సమర్థవంతంగా నివారించడానికి మనకి మనకి ఎక్కడైనా పైన ఎగురు కానీ ఏమైనా మాడుతున్న ఏమైనా ప్రాబ్లం ఉన్నా కూడా దీంతో అనేది మనం నివారించుకోవచ్చు. సో ఇది ఎకరానికి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ చొప్పున తీసుకొని మనం అనేది పిచికారి చేయడం జరిగింది. సో ఇది నల్లి జాతులకి సమర్థవంతంగా నివారించడానికి ఎంతగానో ఉపయోగపడుతున్నది మందు ఇది మన పిఐ కంపెనీ వాళ్ళది ఫాస్మైట్. సో ఇంకోటి చూసుకున్నట్లయితే మనకి ఈ టైంలో అనేది మనకి వెజిటేటివ్ గ్రోత్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో ఆ వెజిటేటివ్ గ్రోత్ కేవలం మనకి ఎంసీ ఎక్స్ట్రా తోటి మాత్రమే రావడం జరుగుతుంది. సైడ్ బ్రాంచెస్ అధికంగా రావాలనుకుంటే మీరు ఖచ్చితంగా ఈ వలాగ్రో బయాలజికల్స్ అయినటువంటి వాళ్ళది మనకి ఎంసీ ఎక్స్ట్రా అనేది మందు కంపల్సరిగా మీరు స్ప్రే చేయాలండి. సో మీరు కనుక ఈ ఎంసీ ఎంసీ ఎక్స్ట్రా అనే మందు మీరు స్ప్రే చేయకపోతే ఖచ్చితంగా మీకు హండ్రెడ్కి two hundred percent side branches అనేది రావడం ఆగిపోతుంది. ఇది స్ప్రే చేస్తే మీకు టూ హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ మీకు సైడ్ బ్రాంచెస్ అనేది అధికంగా రావడం జరుగుతుంది. ఎందుకు చెప్తున్నానంటే ఇది మనకి వెజిటేటివ్ ప్రొడక్టివ్ బ్యాలెన్స్ని మెయింటైన్ చేయడానికి, ఇంప్రూవ్ చేయడానికి మనకి ఎంతగానో ఉపయోగపడుతున్న మందు అండి. సో ఇది వచ్చేసి మనకి హండ్రెడ్ గ్రామ్స్ పర్ ఎకర్ అని తీసుకొని మనం స్ప్రే చేసుకోవాలి, చిన్న స్టేజ్ కాబట్టి.
ఇది మనకి సైడ్ బ్రాంచెస్ మంచి ఎదుగుదల గూపు మనకి ఒక బుట్ట బుట్ట ఆకారంలో రావడానికి మనకి మందు అనేది ఎంతగానో ఉపయోగపడడం జరుగుతుంది. సో మీరు చూస్తున్నారు కదా, మనం వచ్చేసి ఈ మూడు కాంబినేషన్స్ అనేది మనకి మన మిరప తోటకి స్ప్రే చేయడం జరిగింది. అదే విధంగా చూసుకున్నట్లయితే మనం వచ్చేసి ఏం చేస్తున్నాం అంటే రెండో దఫా ఎరువుల కింద మన ఇరవై ఇరవై సున్నా పదమూడు దాంట్లో మనకి వెలాగ్రో బయలాజికల్స్ అయినటువంటి హైరోమై ప్లస్ అనేది ఎకరానికి నాలుగు కేజీలు తీసుకొని మనం అనేది చెట్ల దగ్గర అనేది మనం వేసుకోవడం జరుగుతుంది. సో రెండో దఫా ఎరువు కింద మీరు ఖచ్చితంగా ఇరవై ఇరవై సున్నా పదమూడు దాంట్లో మీరు హైరోమై ప్లస్ అనేది తీసుకొని కనుక మీరు మన మొక్క దగ్గర కనుక వేసుకుంటే ఖచ్చితంగా మీకు వేరు వ్యవస్థ అధికంగా వచ్చి అదే విధంగా చూసుకున్నట్లయితే ఏమైనా పోషకాలు అదేవిధంగా విల్ట్ రోగం నుంచి మనని మొక్క విల్టు బారిన పడకుండా మనకి అరికట్టడానికి హైరోమై ప్లస్ ఎంతగానో ఉపయోగపడుతుందండి. సో మీరు చూడొచ్చు మనకి మన మిరప తోట ఏ విధంగా ఉందో. మీరు ఏ చెట్టు చూసినా కూడా మనకి పర్లేదండి. సైడ్ బ్రాంచెస్ కానీ దీనికి చూడొచ్చు మీరు. మీరు దగ్గర దగ్గర మనకి మనం చెప్పే మందులు స్ప్రే చేస్తే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు అనేది స్ప్రే సైడ్ బ్రాంచెస్ రావడం జరిగింది. సో మీరు ఖచ్చితంగా మనం చెప్పే మందులు పాటిస్తే మీకు తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి అనేది ఖచ్చితంగా అనేది మీరు పొందుతారు. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కొరకు మన help farmer save farm YouTube channel subscribe చేసుకోండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మన help line number nine one two one two one nine zero nine six నెంబర్కి కాల్ చేయండి. నేను మీకు రెస్పాండ్ అయ్యి మీకు మంచి రిజల్ట్ వచ్చే ప్రోడక్ట్ అనేది చెప్పడం జరుగుతుంది. సో చివరిగా మీకు ఒక ప్రోడక్ట్ అనేది చెప్తున్నాను. సో రాడికో క్రాప్ కేర్ వాళ్ళది మనకి మహబూబాబాద్లోని విఆర్ అగ్రికల్చర్ సర్వీస్ లో ఏ టు జెడ్ అనే మందు దొరకడం జరుగుతుంది. అది ఇది స్ప్రే చేసిన తర్వాత నెక్స్ట్ మందుగా మీరు ఏ టు జెడ్ స్ప్రే చేసుకుంటే మీరు విపరీతంగా దగ్గర దగ్గర మీకు ఎక్సలెంట్ గా రిజల్ట్ రావడం జరుగుతుంది. ఏ టు జెడ్ మీరు కనుక స్ప్రే చేసుకోకపోతే మీకు ఖచ్చితంగా చాలా నష్టాలు ఉంటది. So A to Z spray చేయండి, మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. ఎందుకు చెప్తున్నానంటే నేను అది వాడాను, మీకు యూట్యూబ్లో మన ప్రీవియస్ వీడియో చూసి చూడండి మీరు ఒకసారి మన రిజల్ట్ ఏ విధంగా ఉందో. సో కంపల్సరీగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మనం చెప్పే మందులు పాటించండి, అదేవిధంగా మీ కొత్త రైతుతోటి షేర్ చేయండి. Thank you for watching. Have nice day. Jai Hind.